జగనన్న కాలనీలలో జరిగిన అవినీతిపై విజిలెన్స్ విచారణ నిర్వహించాలని కావలిపట్టణ బీజేపీ అధ్యక్షుడు కుట్టుబోయిన బ్రహ్మానందం డిమాండ్ చేశారు. సోమవారం ఈ మేరకు కావలి ఆర్డీఓకు వినతిపత్రం అందించడం జరిగింది. అనంతరం బీజేపీ పట్టణ అధ్యక్షుడు కుట్టుబోయిన బ్రహ్మానందం మాట్లాడుతూ కావలి ప్రాంతంలో జగనన్న లేఅవుట్లో అవినీతి అక్రమాలు చోటు చేసుకున్నాయని వివరించారు. భూమి కొనుగోలుతో పాటు గృహాల కేటాయింపులో కూడా అవినీతి చోటు చేసుకుందని వివరించారు. వీటిపై వెంటనే విజిలెన్స్ విచారణ నిర్వహించాలని పేర్కొన్నారు. విజిలెన్స్ విచారణ నిర్వహిస్తే అసలు విషయాలు బయటకు వస్తాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నేతలు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు కావలి ఆర్డీఓ గారిని భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ కలవడం జరిగింది. ముఖ్యంగా గత ప్రభుత్వంలో కావలి టౌన్లో జగనన్న లేఅవుట్ల పేరు మీద భూసేకరణ, భూసేకరణలో అవినీతి, నిర్మాణం, ఇళ్ల నిర్మాణంలో అవినీతి, నిర్మాణ లబ్ధిదారులు ఒకే కుటుంబంలో ఇద్దరికి ముగ్గురికి ఇళ్ళు ఇచ్చి బినామీ పేర్ల మీద ఇళ్ళు తీసుకోవడం జరిగింది. దీని మీద మేము భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ విచారణ జరపమని చెప్పి కావలి ఆర్డీఓ గారికి ఈరోజు సోమవారం, ప్రతి సోమవారం అర్జీదారులు అర్జీలు సమర్పించుకోవచ్చు. దీనిలో భాగంగా కావలి పట్టణ శాఖ ద్వారా మేము అర్జీల్ని అందజేయడం జరిగింది. ఆర్డీఓ గారికి తెలియజేయడం జరిగింది. గత ప్రభుత్వంలో జరిగిన అవినీతిపై విచారణ జరపమంటున్నాం. విజిలెన్స్ ఎంక్వైరీ చేయాలి. ఎందుకంటే భూసేకరణలో అనేక మందిని అనేక రకాలుగా వంచించి భూసేకరణ చేసి ఆ సేకరణ చేసిన భూముల్ని అధిక రేట్లేసి ప్రభుత్వానికి నష్టం కలిగే విధంగా చేయటం ఒకటి. రెండు, జగనన్న లేఅవుట్ల పేరు మీద ప్రధానమంత్రి ఆవాస యోజన పథకం కింద ఇచ్చిన ఇళ్లని, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఇళ్లని వీళ్ళు ఇష్టానుసారంగా వాళ్ళకి నచ్చిన విధంగా వాళ్ళ పార్టీ పరంగా ఎవరికి అందుబాటులో ఉంటే వాళ్ళకి వాళ్ళ పేర్లు నమోదు చేసుకున్నారు. ఒకే కుటుంబంలో రెండు పేర్లు మూడు పేర్లు నమోదు చేసుకున్నారు. దీని మీద విజిలెన్స్ ఎంక్వైరీ చేయాలని చెప్పి మేము ఈరోజు తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇలాంటి అవినీతి భోగాతాలని వెంటనే విచారణ జరపమని చెప్పి మేము ఈరోజు భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ ద్వారా ఆర్డీఓ గారికి తెలియజేశాం. దీని బారిన విచారణ జరిపి నిజమైన లబ్ధిదారులకు ఇళ్ళు ఇచ్చేదానికి మేము ఏర్పాటు చేస్తాం. ఎవరైతే ఒక ఇంటిలో ఇద్దరు ముగ్గురు పేర్లు పెట్టుకున్న వాళ్ళు వాళ్ళందరినీ తొలగించాలి. అలాగనే భూసేకరణలో జరిగిన అవినీతిపై విచారణ జరిపి వెంటనే దాన్ని ప్రభుత్వానికి ఆ యొక్క డబ్బుని రిటర్న్ చేయాలని చెప్పి మేము భారతీయ జనతా పార్టీ తరఫున తెలియజేస్తా ఉన్నాం.